Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు బంగారు ధరలు కొనాలని వేస్ట్ బంగారం కొనాలని వేచి చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ బంగారు ధరలు తగ్గాయి. ఒక రోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతాయి కాబట్టి కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. అలాగే ఈరోజు ఎంతవరకు ఉన్నాయి మధ్యాహ్నానికి తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదివేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రామ్ వెండి నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష యాభై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.